హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నానండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్తో పాటు మీకైతే కొన్ని కామెంట్స్ గురించి అయితే ఇందులో షేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. అంటే వాళ్ళకున్న డౌట్స్ అనమాట. మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి ఉన్న డౌట్స్ గురించి అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా క్లారిటీ ఇద్దాం అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకైతే ఈరోజు మార్నింగ్ అయితే లేవగానే కొంచెం వర్షం పడుతూ ఉన్నిందనమాట. అంటే మరీ అంత ఎక్కువ వర్షం అయితే కాదు, జస్ట్ అట్లా చినుకులు పడుతూ ఉన్నాయి. సరే అని చెప్పి ఇంకా నేనైతే చెట్లకు కూడా నీళ్లు పోసి ఒక 2 డేస్ అయిపోయిందని చెప్పేసి అయితే ఇంకా చెట్లకు నీళ్ళంతా కూడా పట్టానమాట. అండ్ ఇంకా నీళ్ళన్నీ పట్టేసిన తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. అండ్ రాగానే ఇక్కడైతే బియ్యం అయిపోయినాయండి ఇంట్లో. అంటే కొనుక్కో రాలేదనమాట, ఒక 2-3 డేస్ అయిపోయింది, ఆయనకి టైం లేక ఉండిపోయారు. సరే ఇంకా ఉన్న అంటే నేను మామూలుగా ఏంటంటే బియ్యం ఒక మూట తీసుకొస్తాం కదా, సో తెచ్చినప్పుడే ఒక 2 కేజీలంత బియ్యం అయితే తీసి ఒక బాక్స్లో వేసి పైన పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా అర్జెంటుగా అత్యవసరానికి లేవనుకున్నప్పుడు అవి తీసి వాడుకుంటానమాట. అదొక గుడ్ హ్యాబిట్ అయితే ఉంది నా దగ్గర. అండ్ ఇంకా అట్లా ఎత్తిపెట్టిన బియ్యం అయితే ఉంటే ఇట్లా ఇట్లా కవర్లో అయితే వేసి పెట్టేసున్నాను. సో అలాంటి బియ్యం అయితే ఉంటే ఇంకా వాటిని ఒక 2-3 డేస్ నుంచి వాడానమాట. ఇంకా తర్వాత అయితే బియ్యం అయిపోయాయని చెప్పేసి ఆయన అయితే తీసుకొచ్చారు మార్నింగ్. అండ్ తెచ్చిన వెంటనే అయితే ఆ బియ్యం అయితే తీసి బాక్స్లో పోసారనమాట. సరే అని చెప్పి ఇంక నేనైతే అక్కడ వాటిని సర్దాను. ఇంకా బియ్యం కొంచెం మిగిలి ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ అంతా కూడా తీసి కబోర్డ్స్లో అట్లా పెట్టేసుకొని ఇంకా అవన్నీ ఎగబెట్టి సర్దేశాను అనమాట. అండ్ ఇంకా అక్కడ సర్దేసుకున్న తర్వాత అయితే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ దోశలు అయితే వేద్దామని చెప్పేసి పిండి కలుపుకుంటూ ఉన్నాను. సో నిన్న ఈవినింగ్ అయితే వేసుకొచ్చానమాట. ఇడ్లీకి దోశకి రెండింటికి కలిపి అయితే వేసుకొచ్చేసాను. కొంచెం ఇవైతే తినేస్తారండి. ఒక ఇడ్లీ అయితే ఒక 3 అయినా తింటారు అట్లీస్ట్, దోశలు అయితే 1-2 అయినా తినేసి వెళ్తారు. ఉప్మా కానీ సేమియా కానీ ఇట్లాంటివి ఏదైనా చేసామంటే అస్సలు తినరనమాట, బలవంతంగా తినిపించాలి. చూసారు కదా మీరు ఇంతకుముందు వీడియోస్లో కూడా, అంత కష్టపడాలన్నమాట వాళ్ళ దగ్గర తినిపించడానికి. అండ్ ఇక పిల్లల విషయంలో మనం నెగ్లెక్ట్ చేయడానికి లేదు, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయన్నమాట, మళ్ళీ వీక్నెస్ వచ్చేస్తుంది. అండ్ ఇంకా వాళ్ళు మ్యాగీ కానీ ఇట్లా పాస్తాలు ఎక్కువ అడుగుతూ ఉంటారు. బట్ మ్యాగీ అనేది నేను చాలా వరకు ఇంట్లో అస్సలు చేయను, ఎప్పుడో ఒక్కొక్క రోజే చేస్తూ ఉంటానన్నమాట. అది కూడా మంత్కో 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి మాత్రమే చేసిస్తాను. మరి అది హెల్త్కి చాలా డేంజర్ కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా అయితే ఇట్లా దోశలు కానీ ఇడ్లీలు కానీ అయితే డైలీ కూడా తింటారనమాట, నైట్ టు మార్నింగ్ బోర్ కొట్టకుండా. అందుకని చెప్పేసి ఎక్కువగా దోశలు ఇడ్లీలు అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను ఇంట్లో. సో ఇంకైతే ఈ విధంగా నేను కిచెన్లో బిజీ బిజీగా అయితే ఉన్నానమాట. పిల్లలిద్దరూ కూడా టిఫిన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే దోశలు వేసి ఇచ్చేసామంటే వాళ్ళు తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోతారనమాట. అండ్ నేను రెడీ చేసేసాను, రిబ్బన్స్ అవి కట్టేసి పిల్లలకైతే. ఇంక ఇక్కడ మా చిన్నమ్మాయి అయితే నేను దోశలు వేస్తాను మమ్మీ అని చెప్పేసి నిలబడింది. బట్ వద్దులేనన్నా టైం అయిపోతుంది, నేనే వేసేస్తానని చెప్పేసి అయితే ఇక్కడ వేసిస్తూ ఉన్నాను. వాళ్ళైతే కొంచెం లేటుగా వేసుకుంటూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి అనమాట.
సో నాకు ఇట్లా మా అమ్మాయి ఇక్కడ వచ్చి నేను వేస్తానని చెప్పేసి నిలబడుకుంటే నాకు మా అత్తయ్య గుర్తొస్తుంది. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయిన కొత్తల్లో వంట నేర్పిస్తారు కదా, అప్పుడు నాకు వంట అంతా పెద్దగా రాదనమాట. అసలు వంట చేయడమే రాదు, రైస్ పెట్టడం కూడా రాదనమాట. సో అలాంటప్పుడు మా అత్తయ్య చేస్తూ ఉంటే నేను వెళ్ళి నిలబడుకునేదాన్ని, నేను చేస్తాను మా పక్కకి రా అని చెప్పేసి. అప్పుడు మా అత్త నీకు ఇప్పుడే రాదు కదా నేర్చుకో, ఇంకా కొన్ని రోజుల తర్వాత చేద్దువులే అని చెప్పేసి అట్లా చేస్తూ ఉంటారనమాట. అప్పుడు నేను పొయ్యి దగ్గర అడ్డడ్డంగా వెళ్ళేదాన్ని, అవి గుర్తొచ్చింది. అండ్ నీకు ఇప్పుడు మా అత్తయ్య టాపిక్ అయితే వచ్చింది కాబట్టి కామెంట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. కామెంట్స్లో నాకు రెగ్యులర్గా ఒక ఇద్దరు ముగ్గురు పెడుతూ ఉన్నారు. సో నిన్నటి వీడియోకి పెట్టారు, మొన్నటి వీడియోకి పెట్టారు, ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టారనమాట. ఎప్పుడు అంటే మొన్న అమ్మ వచ్చిన వీడియో పెట్టాను కదా మీకు, సో ఆ వీడియోస్లో ఒక 2-3 మెంబర్స్ ఏమో పెట్టారనమాట. ఏంటంటే మీ అమ్మని మాత్రం చూపిస్తున్నారు, మరి మీ అత్తయ్యని చూపించలేదు, అండ్ మీ అత్తయ్య వాళ్ళ ఊరికి కూడా ఇంతవరకు వెళ్ళలేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. సో మనం ఈ ఛానల్లో వీడియో స్టార్ట్ చేసింది కూడా ఇప్పుడిప్పుడే కాబట్టి, అండ్ దాదాపు ఒక 20 to 1 month నుంచి అయితే 20 days 1 month నుంచి మనం వీడియోస్ అనేది ఇందులో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి మీకు తెలియదండి నేను మాట్లాడుతున్నాను, అసలు మేము ఎందుకు వెళ్ళలేదు ఏంటని చెప్పేసి అయితే మీకు డీటెయిల్గా చెప్తాను. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే నేను మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా నేను ఆన్సర్ అనేది చేస్తానన్నమాట ప్రతి వీడియోలో కూడాను. సో మీరు స్కిప్ చేసి చూడడం వల్ల నేను చెప్పే విషయం మీకు అర్థం అవ్వదు, మళ్ళీ మీరు రెగ్యులర్గా కామెంట్స్ పెడుతూ ఉంటారు కాబట్టి. సో మీరైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. అండ్ మా అత్తయ్య వాళ్ళ గురించి మీకు చెప్పేదానికంటే ముందు ఒక కొంతమంది అయితే నన్ను గుత్తి వంకాయ ఎలా చేయాలో ఒకసారి చూపించండి అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు gutti vankaya curry ఎలా చేస్తాను నా స్టైల్లో అని చెప్పేసి అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడైతే నల్ల వంకాయలైనా తీసుకోవచ్చు, నాటి వంకాయలైనా తీసుకోవచ్చు, బ్లూ కలర్ వంకాయలైనా తీసుకోవచ్చు అండి. వంకాయలు ఏవైనా కానీ బాగానే ఉంటుంది. కాకపోతే మనకి నల్ల వంకాయలు కానీ నాటి వంకాయలు కానీ గుత్తి వంకాయకి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అండ్ ఇప్పుడు గుత్తి వంకాయకి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇక్కడ పట్టా లవంగాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియను, అలాగే తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి, కొంచెం అల్లము, ఇంకా టొమాటోలు ఒక 2-3, అండ్ ఇంకా పల్లీలు, అలాగే నువ్వులు అనమాట, అండ్ ఇంకా కొత్తిమీర. సో ఇవన్నీ కూడాను ఇక్కడ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. అండ్ వాటితో పాటు ధనియాల పొడి, కారం పొడి కూడాను. సో ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఇవన్నీ కూడాను వేసేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. సో తెల్లగడ్డలు, అల్లము, టొమాటో, అలాగే ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్, అండ్ మేమైతే ఎర్రగడ్డలు అంటాము. అండ్ వాటితో పాటు పల్లీలు, నువ్వులు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అండ్ పట్టా లవంగాలు కూడా వేసుకోవాలి, ఒక 3 లవంగాలు అండ్ కొంచెం అంత చెక్క అది కూడా వేసేసుకొని అండ్ కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ ఇవన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టేసుకున్న దాంట్లోకి అయితే ఇదిగోండి ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. కుదిరితే మీరు ఇందులోకి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. కొబ్బరి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమంలోకి అయితే ధనియాల పొడి, అలాగే కారం రుచికి తగినంత అయితే వేసుకోవాలి. ధనియాల పొడి అనేది మీకు ఎలా చేయాలని చెప్పేసి అయితే నేను సపరేట్గా ఒక వీడియో అయితే పెడతానండి. ఇప్పుడైతే నాకు ఉంది కాబట్టి పొడి అనేది నేను చేయట్లేదు.
అండ్ ఇంకా ధనియాల పొడి అయిపోయిన తర్వాత నేను వేసుకొస్తాను కదా, అప్పుడైతే మీకు షేర్ చేస్తాను ఆ వీడియో కూడా ఎలా చేస్తానని చెప్పేసి. అన్ని రకాల కూరల్లోకి సాంబార్లోకి చాలా బాగుంటుంది అప్పుడు అన్నది. అండ్ ఇప్పుడైతే మనం మసాలా మొత్తం ధనియాల పొడి కారం పొడి వేసుకొని మిక్సీ పట్టేసుకున్న దాంట్లోకి అయితే, సో ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమంలోకి అయితే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే ఇది మామూలుగా అయితే మేము నూనె వంకాయ అంటూ ఉంటాము, ఇంకా గుత్తి వంకాయ అని కూడా అంటూ ఉంటారనమాట. సో దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసుకొని అది మనం వంకాయల్లోకి పెట్టి మసాలా పెట్టి అయితే చేసుకోవచ్చు. దీన్ని ఒక 2-3 టైప్స్లో అయితే చేస్తారండి గుత్తి వంకాయ అనేది. ఇప్పుడైతే ఒక స్టైల్లో చూపిస్తున్నాను, నెక్స్ట్ ఇంకెప్పుడైనా ఇంకొక స్టైల్లో చూపిస్తాను. అది ఎలా అంటే మనం వంకాయలు 4 ముక్కలుగా కట్ చేసేసుకుంటాం కదా, అట్లా కట్ చేసేసుకున్న వాటిని ఆయిల్లో వేసి బాగా డీప్ ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత మసాలా పెట్టి గుత్తి వంకాయ చేస్తారు. అండ్ అలా వద్దనుకుంటే ఈ విధంగా యాక్చువల్లీ చెప్పాలంటే ఇలా గుత్తి వంకాయ చేయాలన్నమాట. అంటే వంకాయలు కట్ చేసి ఆ 4 లోపల ఉంది కదా కట్ చేసుకున్నది 4 ముక్కలుగా, అందులోకైతే ఈ మసాలా అంతా కూర్చేసుకొని వీటిని మళ్ళీ మనం పోపు పెట్టి తిరగబాత వేసుకొని అందులోకైతే వేసి వేయించుకుంటాము. సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. మా సైడ్ అయితే మేము ఇలానే చేస్తూ ఉంటాం అనమాట. కొంతమంది ఇందులో ఈ మసాలాలోకి ఎగ్ కూడా కలిపేస్తారు, అండ్ ఆయిల్ అనేది ఎక్కువగా కలిపేస్తూ ఉంటారు, అలాగే చింతపులుపు పోసి కూడా చేస్తూ ఉంటారు. బట్ నేను ఈ గుత్తి వంకాయలోకి అయితే చింతపులుపు అనేది వేయట్లేదండి. సో ఇప్పుడైతే మనం మసాలా రెడీ చేసి గుత్తి వంకాయలోకి అయితే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఎలా చేయాలని చెప్పేసి అయితే ప్రాసెస్ చూపిస్తున్నాను. సో ముందుగా అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి గుత్తి వంకాయ కాబట్టి. అండ్ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆవాలు కొంచెం కరివేపాకు కొంచెం వేసి అవి చిట్లిన తర్వాత అయితే మనం మసాలా పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకోవాలి. సో ఇంకా ఇవన్నీ కూడా మనం అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము ఒక 2-3 మినిట్స్ వరకు కూడాను. సో ఇంకైతే ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి ఒక 2 మినిట్స్ వరకు కూడాను. సో ఇట్లా మనం ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి వంకాయలు కదా కొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలర్ మారేంత వరకు కూడా బాగా, సో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వంకాయల్లోకి పెట్టి మిగిలిన మసాలా అయితే ఉంది కదా అది మొత్తం కూడా వేసేసుకొని అయితే బాగా కొంచెంసేపు ఒక పచ్చి వాసన పోయేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇట్లా ఈ మసాలా మిశ్రమం అంతా బాగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలినట్టుగా అనిపిస్తుందండి. అప్పుడైతే మనకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు అయితే వేసేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. మామూలుగా కడాయిలో పెనంలో అంటే ప్యాన్లో అట్లా చేస్తూ ఉంటారు కదా, సో ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలి ఈజీ ప్రాసెస్ అనేది నేను ఇక్కడ మీకు షేర్ చేశాను అనమాట. అండ్ ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుంది అండ్ 10 మినిట్స్లో రెడీ చేసేయచ్చు అనమాట. వంకాయలు కూడా తొందరగానే కుక్ అయిపోతాయి. కాకపోతే నార్మల్గా కడాయిలో చేసే టేస్ట్ వేరే ఉంటుంది అండ్ ప్రెషర్ కుక్కర్లో చేసే టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. సో చూసారు కదా, నోరూరిపోతుంది చూస్తుంటే, మంచిగా ఆయిల్ అయితే పైకి తేలింది. సో నేనైతే ఇదే ప్రాసెస్ చేస్తానండి గుత్తి వంకాయ ఎప్పుడు కూడాను. దీనికైతే కాంబినేషన్గా రాగి సంగటి కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది. అండ్ అయితే కొంచెం గ్రేవీ టైప్లోనే పెట్టుకున్నాను. సో మీకు ఇంకా నీళ్ళు తక్కువగా వేసుకొని ఇంకా కొంచెం పెట్టుకోవాలనుకుంటే కనుక తక్కువ వాటర్ వేసి కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేను పిల్లలకి లంచ్ బాక్స్ అవి ఇవ్వాలి కదా అని చెప్పేసి అయితే కొంచెం ఎక్కువగానే చేశాను. అండ్ ఈవినింగ్ కూడా వచ్చి తింటారు కదా అన్నట్లు. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. గుత్తి వంకాయకి కాంబినేషన్గా ఈరోజు మా ఇంట్లో బిర్యానీ అనమాట. మా ఇంట్లో అయితే వీక్లీ 2 టైమ్స్ నాన్ వెజ్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఒకటి సండే రోజు కంపల్సరీ ఉంటుంది. అండ్ ట్యూస్డే కానీ వెనస్డే కానీ 2 డేస్లో ఒక రోజు అయితే తెస్తూ ఉంటారు. అట్లనే ఇంకా ఈరోజు కూడా తెచ్చారనమాట. సరే అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే కావాలన్నారు పిల్లలు. సరే లంచ్ బాక్స్కే చేద్దామని చెప్పేసి ఇక్కడ బిర్యానీకి పెట్టేశాను. ప్రెషర్ కుక్కర్లోనే చేస్తూ ఉన్నాను అనమాట. చాలా టేస్టీగా కుదురుతుంది ప్రెషర్ కుక్కర్లో అయితే నాకు. అండ్ ఇంకా బిర్యానీకి గుత్తి వంకాయ కాంబినేషన్ అద్దరిపోతుందనమాట. అందుకని చెప్పేసి చేసేస్తున్నాను. సో ఇంకా నాకైతే ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ రెడీ అయ్యే లోపలైతే మీతో చెప్పాను కదా మా అత్తయ్య వాళ్ళ టాపిక్ అయితే మాట్లాడుతున్నానని చెప్పేసి, దాని గురించి అయితే మాట్లాడుకుందాము. ఏంటంటే కామెంట్స్లో పెట్టారనమాట నాకు, మీ అత్తయ్య వాళ్ళతో గొడవ అయిపోయిందా, మీరు మాట్లాడుకోవట్లేదా ఇప్పుడు, మీరు మీ అమ్మను మాత్రం చూపిస్తున్నారే, మరి మీరు మీ అత్తయ్యని చూపించలేదు, మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు అని చెప్పేసి. సో మీకు ఇప్పుడిప్పుడే కదండి వీడియోస్ అనేది షేర్ చేస్తున్నాను కాబట్టి మీకు ఇంకా కొన్ని రోజులు పడుతుంది. అత్తయ్య వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాలి, అక్కడ వీడియోస్ షూట్ చేయాలి, మా అత్తయ్యని మీకు చూపించాలి. సో ఇప్పుడు పిల్లలకి స్కూల్ కూడా మనకి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పట్లో మనం ఎక్కడ ఇంకా లీవ్ పెట్టుకొని వెళ్ళే పరిస్థితిలో ఉండము. పిల్లలకి చదువు ఇంపార్టెంట్ అండ్ ట్యూషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి. సో మాకు ఈ వీక్లోనే ఒక పని అయితే ఉందన్నమాట అత్తయ్య వాళ్ళ ఊర్లో. సో అక్కడికైతే మేము వెళ్తాము కంపల్సరీ. అక్కడ వీడియోస్ అనేది మీకు షేర్ చేస్తాను అండ్ మా అత్తయ్యని కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. మాకేంటంటే ఒక సండే రోజే ఆయనకు కానీ పిల్లలకి కానీ హాలిడే వస్తుంది. మేము సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు తప్పించి ఇంకెప్పుడు ఊరికి వెళ్ళలేమన్నమాట. ఆ సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, పని అనేది ఉంటుందన్నమాట ఆయనకు కూడా. దానివల్ల మేము వెళ్ళలేము. సో ఇంతకు ముందు అయితే కంపల్సరీ మంత్లీ వన్స్ అయితే వెళ్ళే వాళ్ళం ఫ్యామిలీ అంతా. బట్ ఇప్పుడు మాకు కుదరలేదు అనుకోండి, పిల్లలకి ట్యూషన్స్, ఇంకా చిన్న అమ్మాయికి డ్యాన్స్ క్లాస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి నేను వాళ్ళని చూసుకొని వాళ్ళతో ఉంటాను. అండ్ మా ఆయన అయితే ఊరికి వెళ్తూ ఉంటారనమాట. సో ఆయన వెళ్ళేది ప్రతిదీ మీకు చెప్పను, అంటే నేనేం చేస్తాననేది మీకు నేను షేర్ చేస్తాను కాబట్టి ఆయన విషయాలు నేను చెప్పను అనమాట. అండ్ ఆయన అయితే 15 డేస్ వన్స్ అట్లయితే ఊరికి వెళ్ళేసి వస్తుంటారు. మేము 1 మంత్కి ఒకసారి వెళ్తామన్నమాట. అండ్ ఇంకా ఈ వీక్లోనే ఒక చిన్న ఇదైతే ఉంది అత్తయ్య వాళ్ళ ఊర్లో. సో అక్కడికైతే వెళ్తాము, పూర్తి డీటెయిల్స్ మీకు ఇస్తాను అండ్ మా అత్తయ్యని మీకు చూపిస్తాను, అక్కడ జరిగే వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను అనమాట, ఓకేనా. సో అలాగైతే ఇంక ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్ ఇచ్చి పంపించేశాను. అండ్ ఇంకా బిర్యానీతో పాటు ఓకే ఇవన్నీ చేస్తున్నాం కదా అని చెప్పి ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. సో ఇంకా నేనైతే తినేసాను అనమాట. పెట్టుకొని అయితే పిల్లలకి ఇచ్చి పంపించేసి ఆయన వచ్చి తినేసి వెళ్ళిన తర్వాత నేను కూడా తినేసాను. అండ్ తినేసిన తర్వాత అయితే ఇక్కడ మీకు మా పిల్లల కాలు పట్టీలు, నా కాలు పట్టీలు చూపిస్తున్నాను. ఇప్పుడు మాకు ఇవన్నీ అవసరమా మీరు చూపించేది అని అనుకోవచ్చు. సో అడిగారండి కొంతమంది, వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను అనమాట.
మీ పిల్లల కాలి పట్టీలు చాలా బాగున్నాయి గజ్జెలు, అవి ఒకసారి చూపించండి, మేము కూడా అలాంటి మోడల్ తీసుకోవాలనుకుంటున్నాం మా పిల్లలకి అని చెప్పి నాకు కామెంట్స్ పెట్టారు. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. సో నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి, ఓకేనా. సో ఇవి వచ్చేసరికి మా పెద్దమ్మాయి అనమాట. సో నేను ఎప్పుడు పిల్లలకి గజ్జెలు కానీ ఏదైనా కొన్నానంటే సేమ్ మోడల్ కొంటూ ఉంటాను. అట్లా ఈ గజ్జెలు అయితే అంటే కాలి పట్టీలు వచ్చేసరికి సేమ్ మోడల్ సేమ్ డిజైన్ కొన్నాను. చంద్రముఖి గజ్జెలు అట్లా అంటూ ఉంటారు కదా, అవన్నమాట. సో ఇవి కాస్ట్ గ్రామ్స్ అనేది నాకు అస్సలు గుర్తుండవు, అవి మాత్రం నన్ను అడగకండి. ఒక 7,000 6,000లోనే వచ్చేస్తాయి మనకి ఇవి. కాకపోతే నాకు గుర్తుండవు అనమాట ఇవి. కొంచెం తూకం కూడా తక్కువలోనే తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలు రోజు వేసుకోరు, ఎప్పుడైనా అంటే పండుగలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ఇలాంటి వాటికే వేసుకుంటారు కాబట్టి వీటిని పెద్దగా నేను ఎక్కువ గేజ్ ఉండేలాగా కూడా కొనలేదన్నమాట. మనం ఎక్కువ వెయిట్ ఉండేలాగా ఎప్పుడు తీసుకోవాలంటే డైలీ యూస్కి ఎప్పుడైనా యూజ్ చేసేలాగా ఉంటే అట్లా తీసుకోవాలి. కానీ మా పిల్లలకి ఇవే సరిపోతాయని చెప్పి నేను ఇంకా ఇట్లా తక్కువలో తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి నావన్నమాట. నావేంటంటే చుట్టూ గజ్జలు వచ్చి ఉంటాయి, టూ లైన్స్ వచ్చి ఉంటాయి అన్నమాట గజ్జలు. అండ్ వాటి కింద మనకి జాలర్ టైప్లో చైన్స్ వచ్చి ఉంటుంది అనమాట. సో ఆ మోడల్ అయితే మీకు అక్కడ చూపిస్తున్నాను కదా క్లియర్గా. సో అది. సో నా పట్టీలు అయితే ఈ మోడల్లో ఉంటాయి. ఇవైతే నాకు చాలా ఇష్టం అండి. నేను మ్యారేజ్ అయిన కొత్తలో నుంచి కూడా నేను ఇవే వేస్తున్నాను అనమాట. ఇవి పోయాయంటే మళ్ళీ మార్చేయడం, మళ్ళీ సేమ్ తీసుకోవడం. వీటికి ఒక 10,000 12,000 అంత అయ్యింది. అంటే నా పట్టీలకి ఒక 11,000 12,000 అయింది, నాకు కూడా కరెక్ట్గా గుర్తులేదు. అండ్ పిల్లలు అయితే 7,000 6,000కి అయితే వచ్చేసాయి. అండ్ ఇంకైతే అదనమాట మా పిల్లలవి నావి కాళ్ళు పట్టీల విషయం అయితే అడిగిన వాళ్ళ కోసం పెట్టేశానండి. అండ్ ఇంకైతే పూర్తి వీడియో చూసినట్లయితే మీకు అన్నీ కూడా అర్థమవుతుంది మా అత్తయ్య వాళ్ళ గురించి అండ్ కాలు పట్టీల గురించి. మళ్ళీ మళ్ళీ కామెంట్స్ అయితే పెట్టకండి. అండ్ ఇంకా బయట అయితే వర్షం పడుతుందన్నమాట. సో చూసారా, సో అందుకని చెప్పి ఇంకా బయట వచ్చేట్లు కొంచెం వీడియో తీశాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.